ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే చేవెళ్ల బస్సు ప్రమాద దుర్ఘటన జరిగిందని ఆరోపిస్తూ దీన్ని తాను చాలా చాలా బలంగా నమ్ముతున్నట్లు రాష్ట్ర తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తెలిపారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండలం పేర్కంపల్లి గ్రామ బస్సు ప్రమాద మృతులు ముగ్గురు అక్కా చెల్లెళ్ల తల్లిదండ్రులు విఠలమ్మ, ఎల్లయ్యలను గ్రామానికి వెళ్లాం పరామర్శించగా వారు పిల్లల్ని తలుచుకుని బోరున విలపించారు. వారిని ఓదార్చిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ మీర్జాగూడ బస్సు ప్రమాదంలో అనేక మంది జీవితాలు అతలాకుతలమయ్యాయని, అందులో ప్రత్యేకించి యాలాల మండలం పేర్కంపల్లి గ్రామంలోని ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్లు సాయిప్రియ, నందిని, తనూష మృతి చెంది జీవితకాలం కన్న తల్లిదండ్రులకు శోకం మిగిల్చారని, అందుకే ఆ తల్లిదండ్రులను ఓదార్చడానికి తాను గ్రామానికి వచ్చినట్లు ఎమ్మెల్సీ కవిత గద్గద స్వరంతో తెలిపారు. అనేక మందికి కన్నీటి గాథను మిగిల్చిన బస్సు ప్రమాద దుర్ఘటనకు ముందే బీజాపూర్ హైదరాబాద్ జాతీయ రహదారి నిర్మాణ పనులకు ఎన్జీటీలో అన్ని ఆంక్షలు తొలగినా సదరు కాంట్రాక్టర్ సకాలంలో నిర్మాణ పనులు చేపట్టినందుకే పంతొమ్మిది మంది మృతి చెందగా ముప్పై మంది తీవ్ర గాయాల పాలయ్యారని ఎమ్మెల్సీ ఆరోపించారు. అందుకు మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు, గాయపడిన వారికి పది లక్షల పరిహారం అందించాలని ప్రభుత్వానికి ఆమె డిమాండ్ చేశారు. ఆమె వెంట రాష్ట్ర ముస్లిం మైనార్టీ గౌరవ అధ్యక్షులు, సీనియర్ పాత్రికేయులు ఇస్మాయిల్ తదితరులున్నారు.
ఏ సురేష్ మదర్ లోపల ఉంది. ఏదో స్పేస్ ఏంటి?
పొద్దున్న నుండి మీరు గమనిస్తున్నారు, మొన్న జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ఆ బస్సు ప్రమాదంలో అనేక మంది జీవితాలు అతలాకుతలమైనటువంటి సందర్భాన్ని మనం గమనించినాం. అందులో ప్రత్యేకించి ఈ యాలాల్ మండలం తాండూరు నియోజకవర్గం కొర్కెంపల్లి గ్రామంలో ఒకటే ఇంట్లో పాపం తల్లికి జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ, తల్లిదండ్రులకు జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ ముగ్గురు ఆడపిల్లలు మరణించడం జరిగింది. మరి వారిని పరామర్శించడానికి వాళ్ళు వచ్చిన ఆ తల్లిని చూస్తూ ఉంటే అసలు కంటతడి పెట్టని వారు లేరు. చాలా దారుణమైన పరిస్థితి. నేను మాత్రం చాలా చాలా బలంగా నమ్ముతున్నా, ఇది కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఆ రోడ్డుని రిపేర్ చేసేటటువంటి తీరిక లేక జరిగినటువంటి దుర్ఘటన తప్ప ఇంకొకటి కాదు. వచ్చేటప్పుడు అక్కడ దెబ్బలు తగిలినటువంటి అనేక మందిని పరామర్శించి అట్లనే ఆ రోడ్ అంతా కూడా చూసుకుంటూ వచ్చాం. ఆ రోడ్డు శాంక్షన్ అయ్యి ఎన్జిటిలో ఉన్నటువంటి ఆంక్షలన్నీ పోయిన తర్వాత కూడా కాంట్రాక్టర్ రోడ్డు వేయకపోవడం అన్నది చాలా దారుణం. మొన్న యాక్సిడెంట్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తం గుంతలన్నీ పూడుస్తూ ఉన్నారు. యాక్సిడెంట్ అయిన తర్వాత పంతొమ్మిది మంది చనిపోయి దాదాపు ముప్పై మంది గాయపడ్డ తర్వాత ఇప్పుడు రోడ్ని విస్తరణ చేస్తూ ఉన్నారు, చుట్టుపక్కల పనులు ప్రారంభించి. ఇదే తొందర, ఇదే హడావుడి కనీసం ఒక వారం ముందుంటే పంతొమ్మిది మంది చనిపోకపోదురు అనేటటువంటి బాధ ఇవాళ ప్రతి గుండెలో ఉన్నది.
ఈ దుఃఖం కేవలం ఈ పోల్కంపల్లి దుఃఖం కాదు, ఈ దుఃఖం కేవలం తాండూరు దుఃఖం కాదు, మొత్తం యావన్ మంది తెలంగాణలో ఉన్న తల్లులందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం. మీ అందరు నేను కోరేది ఒకటే, చనిపోయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదుకోవాలి. ఎందుకంటే ఇది వారి మిస్టేక్ కాదు, డ్రైవర్ల మిస్టేక్ కాదు, ఖచ్చితంగా ప్రభుత్వందే మిస్టేక్. కాబట్టి చనిపోయినటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి మనిషికి కోటి రూపాయలు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. గాయపడిన వాళ్ళందరూ కూడా మేము చూసినాం, అందరు కూడా కూలీ నాలీ చేసుకునే బీద బిక్కులే ఉన్నారు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి వాళ్ళే ఉన్నారు. మరి అట్లా వాళ్ళు ఇప్పుడు దెబ్బలు తగిలి మూడు మూడు నెలలు ఇంట్లో రెస్ట్ తీసుకోవాలంటే కుదరదు వాళ్ళకు. కాబట్టి ఖచ్చితంగా ఆ గాయపడ్డటువంటి వాళ్ళకు కూడా పది పది లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఈ రోడ్డు ప్రభుత్వానికి తెలియదా, ముఖ్యమంత్రి గారికి తెలియదా అంటే తెలుసు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కొడంగల్ పోవాలంటే ఇదే తోవలో పోతారు. ఆయన ఈ తోవలు పోయేటప్పుడు వెయ్యి మంది పోలీసు వాళ్ళని పెట్టుకొని భద్రంగా ఆయన పోయేస్తాడు. కానీ మరి పేద ప్రజలు మాత్రం ఇలా బలైనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలి. ఇక్కడ నేవల్ రేడార్ కేంద్రం వచ్చిన తర్వాత, వికారాబాద్ జిల్లా కేంద్రం అయిన తర్వాత ఇటు రద్దీ బాగా పెరిగింది. ఆ పెరిగినటువంటి రద్దీకి అనుగుణంగా కూడా రోడ్లు లేకపోవడంతో ఈ ఘోరం జరిగింది. కాబట్టి ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పి నేను కోరుతూ, మరి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, వారి మనోవేదన నుంచి కొంతవారికి స్వాంతన లభించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇక్కడ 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 ఇక్కడ.